ధైర్య అవార్డు ఇవ్వడానికి వచ్చారు మీరు.
ఎస్,
అప్పుడు దుర్గామాతని మీరు మా మేనత్త గారు ఆవిడ అని అన్నారు. చాలా సంతోషంగా, ఒక చమత్కారంగా మాకు బాగా అందరికీ బాగా అనిపించింది స్వామి. వారు మేనత్త అని మీరు అంటుంటే, అంతలా ఆత్మీయ భావన ఎక్స్ప్రెస్ చేస్తుంటే, నేను చరిత్రను ఒకసారి పరిశీలిస్తే కులోత్తుంగ చోళుడు మన గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రం పాలు చేయడం కానీ, ఇలా పాల్కురికి సోమనాథుడు విష్ణు సహస్రనామాల్లో అధోక్షజ అన్న నామాన్ని వక్రంగా వ్యాఖ్యానించడం కానీ బాధ కలిగిస్తాయి. ఇది ఏమైనా మనం విష్ణుమూర్తిని స్మరించడం ఒక పార్టీలాగా అవుతుందా స్వామి? శివుడు కూడా సమానమేనా, లేకపోతే విష్ణువు ఎందుకు అలాగా తోసేశారు వాళ్ళు? ఈ శైవులు అలా చేయడం కానీ, అలాగే ఒక అపోహ ఉంది స్వామి, భగవద్ రామానుజుల వారు చాలా శైవ క్షేత్రాలను వైష్ణవ క్షేత్రాలుగా మార్చారు అన్న అపోహ ఉంది. ఈ ఇంటర్వ్యూ ద్వారా మీ ద్వారా వాటిని ఆ అపోహ తొలగించాలి అనే ప్రయత్నంలో ఈ ప్రశ్నను అడుగుతున్నాను స్వామి నేను.
రామానుజుల వారు వైష్ణవాలయాలుగా శైవాలయాల్ని మార్చడము అనేటటువంటిది చరిత్రకి దూరమైనటువంటి అంశం. ఎప్పుడు ఎక్కడా దేన్ని అలాగ మార్చినటువంటి సన్నివేశాలు మన చరిత్రలో లేవు ఇప్పుడు. ఇంకా ఇందులోంచి అందులోకి మార్చుకున్న ఉన్నాయి. ఇప్పుడు ఆ కులోత్తుంగ చోళుడి యొక్క సన్నివేశమే చూసినట్టయితే అది ఒక అద్భుతమైనటువంటి వైష్ణవ క్షేత్రం. దాన్ని అతను కేవలం శివాలయం కింద దాన్ని కన్వర్ట్ చేయడం జరిగింది. అయితే ఆ చేయడం అనేటటువంటిది వైష్ణవ సంప్రదాయం మీదో శైవ సంప్రదాయం మీదో అవగాహన ఉండి కానీ దాని మీద భక్తి ఉండి కానీ చేసినటువంటి వ్యక్తి కాడతను. కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి పని అది. అతను కేవలం తనకి రాజకీయంగా ఆనాడు కలగాల్సిన ఒక గుర్తింపుని తెచ్చుకోవడం కోసం చేసినటువంటి పని అది. అనవసరంగా వీళ్ళ మధ్య తను చిచ్చు రేకెత్తించి దాని ఫలితం పొందాలి అని అనుకున్నాడు ఆయన. దానికోసం ఆయన వాడుకున్నాడు చిదంబర క్షేత్రాన్ని. నిజానికి చిదంబర క్షేత్రం అతి ఉత్తమమైనటువంటి వైష్ణవ క్షేత్రం.
దానికి చరిత్ర చెప్తోంది దాన్ని. పార్వతికి శివుడికి ఒకనాడు సహజంగా అప్పుడప్పుడు ఏదో చిన్న చిన్న మాట మాట వస్తుంటాయి కనుక ఇద్దరు కూడా మంచి నాట్యంలో అద్భుతమైనటువంటి ప్రవేశం కలిగిన వారు కనుక ఇందులో ఎవరు ఎక్కువ అద్భుతంగా చేయగలరు, నువ్వా నేనా అనే పోటీ ఏర్పడ్డప్పుడు మన నిర్ణయం చేసే వ్యక్తులు ఎవరో ఒకరు కావాలి కదా. అంచేత విష్ణువు నిర్ణయం చేస్తాడు. ఎందుకంటే ఆయన నాట్య శాస్త్రానికి ఆది గురువు విష్ణువు. మధుకైటబులతోటి చేసిన యుద్ధంలో కానీ, కాళీయుడి మీద చేసినటువంటి నృత్యంలో కానీ ఆయన నాట్య పండితుడైన ఆరంభకుడు ఆయన నాట్యశాస్త్రానికి. అందుచేత ఆయన్ని మనం జడ్జిగా పెట్టుకుందాము అని అనుకున్నారు. సరే వెళ్ళారు, అందరూ వెళ్ళి విష్ణు దగ్గర ప్రార్థన చేశారు. చేస్తే తప్పకుండా నేను వస్తా, అయితే దానికి ఇలాంటి సన్నివేశంతో ఒక స్థానాన్ని, ఒక మండపాన్ని, సభా మండపాన్ని, దానికి చిదంబరానికి సభా మండపం అని పేరు దానికి, ఒక సభా మండపాన్ని ఏర్పాటు చేయండి, ఒక కనక సభ అంటారు దాన్ని, ఒక బంగారుమయమైనటువంటి సభా మండపాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు ఆయన. ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈవేళ మనం చూసేటువంటి ఆ సన్నివేశం అంతా అప్పుడు ఆయన ఆజ్ఞ ప్రకారం వాళ్ళు చేసినటువంటి ఏర్పాటు. దాంట్లో ఈయన నేను పవళించి ఉంటాను, మీరు ఎస్ చేస్తూ ఉండండి, దాంట్లో నిర్ణయం చేస్తా అన్నాడు ఆయన. సభని నిర్మాణం చేసిన తర్వాత విష్ణువు అక్కడికి వచ్చి అక్కడ ఉంటే అప్పుడు పార్వతీ శివులు ఇద్దరు కూడా, పరమేశ్వరులు ఇద్దరు కూడా నాట్యం చేయడం ప్రారంభం చేశారు. ఎంతకాలం చేశారనేది మనకు తెలియదు ఇదమిత్తంగా, కానీ చాలా కాలం జరిగింది. ఇందులో ఎవరు కూడా తీసిపోయినటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళే పోటా పోటీగా చేస్తున్నారు. పార్వతికి అంత పోటీ వచ్చేసింది ఆవిడకి, పరమశివుడికి అంత పోటీ వచ్చింది. ఇద్దరు కూడా నన్ను మించిన వాళ్ళు లేరంటే నన్ను మించిన వాళ్ళు లేడు అని అనుకుంటూ బ్రహ్మాండంగా చేసేస్తున్నారు. కానీ అప్పటికీ పార్వతీదేవి గెలవదు, పరమశివుడు గెలవట్లేదు. కానీ ఇది ఎక్కడో ఒక చోట ముడి పెట్టాలి కదా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే నాట్యపు పోటీ అంటే, ఇప్పుడు మీరు చూడండి, ఈ జుగళబందీ చేసేటువంటి వాళ్ళు ఒకటి చేస్తారు ఒక ఇన్స్ట్రుమెంట్ మీద, ఇంకో ఇన్స్ట్రుమెంట్ మీద వాళ్ళు అదే దాన్ని మళ్ళీ ఆ రాగాన్ని ఆలపించాలి. సో ఇలాగ ఉంటాయి. సో ఈయన ఒకటి నృత్య భంగిమ ఈయన ఒకటి చేసి చూపించాలి, అది వాళ్ళు చేయాలి, వాళ్ళు ఒకటి చేసి చూపిస్తారు, ఈయన చేయాలి. ఇలా సాగుతుంది అది ఎప్పటి నుంచో. కానీ ఎప్పటికీ దీనికి ముగింపు. అంచేత పడుకున్నటువంటి శ్రీ మహావిష్ణువు పరమశివుడికి సైగ చేసి చూపించాడు ఆయన.
ఆపమని.
ఆపమని కాదు, ఇలా ఒక పాశ్చర్, పాదాన్ని పైకెత్తి పెట్టే పాశ్చర్ని ఆయన చూపించాడు. ఇలా పెట్టవా అని.
ఆవిడ తనకుండేటువంటి సహజమైనటువంటి స్థితిని బట్టి అట్లాగా ఆ ముద్ర వేయడానికి ఆవిడ సంకోచించింది. శివుడు గెలిచాడు అని డిక్లేర్ చేశారు ఆ సందర్భంలో. నిజానికి అది దేవతల ప్రార్థనతో విష్ణు పాపం శివుణ్ణి గెలిపించాల్సి వచ్చింది ఆ భంగిమ చూపించి. సరే, ఆ తర్వాత కృతజ్ఞతతోటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అక్కడే ఉండిపోయారు. శ్రీ మహావిష్ణువుని ఆయన పాదాల దగ్గర సేవించుకుంటూ. ఇది ఆ క్షేత్రపు చరిత్ర చిదంబరం. ఇందాక మీరు చెప్పాను చూడండి, ఆ కులోత్తుంగ చోళుడు అన్నాడే, అసలు అతను చోళ వంశానికి చెందినవాడు కాడు.
అవునా స్వామి?
అతను ఎక్కడి నుంచి వచ్చినవాడు? అతను రాజరాజ నరేంద్రుడి యొక్క పరివారంలో ఉండేటువంటి ఒక వ్యక్తి. అతను దక్షిణానికి వచ్చి అక్కడ ఉండేటటువంటి చోళ వంశపు ఆవేల్టి రాజుని హతమార్చి దాన్ని తన కైవసం చేసుకున్నాడు. ఆయన చోళుడే కాదు అసలు,
అవునా స్వామి?
కానీ దాంట్లో చాలా గొప్పవాడు అనేటటువంటి పేరు, టైటిల్ అతనికి వచ్చేట్టుగా ఇక్కడ ఉండేటువంటి అర్చకులకి ప్రేరణ కలిగించి వాళ్ళకి ఏం చెప్పాడని అక్కడ చేసే ఆరాధకులకి, మనం ఆరాధన చేసేటటువంటి శివుడు విష్ణువు పాదాల దగ్గర ఉండడం ఏమిటి, అంచేత అలా ఉండడానికి వీల్లేదు, దాన్ని తీయాలి. ఇప్పుడు జనాలకి ఏముంటుంటుంది, ఏదో ఒక రకంగా నడిపిస్తే, ఏ రకంగా నడిపిస్తే ఆ రకంగా వాళ్ళు నడుస్తారు. ఇలాగ వాళ్ళని నడిపించి వాళ్ళకి ఒక ద్వేషాన్ని రగిలించి అది ఉండడానికి వీల్లేదు అని అనిపించి వాళ్ళ చేత తను ఆ చోళ వంశంలో ఉత్తముడిగా అక్కడ ఉండేటువంటి ఒక అమ్మాయిని తను వివాహం చేసుకుని తను చోళ వంశానికి చెందినవాడుగా, అందుకోసం అందులో మామూలు చోళుడు కాదు, కుల ఉత్తంగ చోళుడు ఈ టైటిల్ తీసుకున్నాడు తను. అందుకోసం మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా అతని పేరు కూడా చెప్పడానికి ఒప్పుకోరు. అవ్యపదేశ్యుడు అంటారు అతను.
ఎవరు స్వామి?
అవ్యపదేశ్యుడు.
అవ్యపదేశ్యుడు.
వ్యపదేశ్యుడు అంటే చెప్పదగిన వ్యక్తి అని, అవ్యపదేశ్యుడు అంటే అతని పేరు కూడా ఉచ్చరించడానికి అనర్హుడు అని.
అవ్యపదేశ్.
రెండవది అతను ఇంకో ఏం పేరు పెట్టారు, అతను రామానుజుల వారి మీద ఒక హత్యా ప్రయత్నం చేశాడు. అతను రామానుజుల వారిని అప్పట్లో వీరి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది అని వీరిని తొలగించినట్టయితే మొత్తం సంప్రదాయం అంతా పోతుంది కనుక వీరిని ఏదో చేద్దామని ఉద్దేశంతో వీరిని తీసుకురమ్మని చెప్పాడు తన సభకి.
అబ్బా!
అప్పుడు ఆయన దగ్గర ఉండేటటువంటి ఆయన గురువు గారు శిష్యుడు ఇద్దరూ కలిసి రామానుజుల వారిని కర్ణాటకకి పంపించి వీళ్ళిద్దరూ కూడా ఆ సభకి వెళ్ళి ఇద్దరు కళ్ళు పోగొట్టుకున్నారు. అంటే వాడు విని తత్వం తెలుసుకుందాం అనేటువంటి జిజ్ఞాస కాకుండా తన యొక్క తత్వాన్ని అందరి మీద ఆరోపించైనా వాళ్ళని కన్వర్ట్ చేయాలనుకునేటువంటి వ్యక్తిత్వం అతను. సో వీరికి చెప్పిన దాన్ని వాడు ఒప్పుకోక చివరికి వీరి కళ్ళు తీయడం జరిగింది. సుమారుగా 20 సంవత్సరాల కాలం రామానుజుల వారు కర్ణాటక రాజ్యంలో ఉండిపోయారు. ఇప్పుడు మేల్కోట క్షేత్రం అప్పుడే ఆవిర్భవించింది అక్కడ. సో ఆ సందర్భంగా తర్వాత అతనికి క్యాన్సర్ వచ్చింది.
ఎవరికి స్వామి?
ఆ చోళరాజుకి, చోళరాజు కాదు వాడు, అవ్యపదేశ్యుడికి.
అవ్యపదేశుడికి.
ఆ క్యాన్సర్, థ్రోట్లో క్యాన్సర్ వచ్చి తర్వాత అతను చనిపోయాడు అతను. అంచేత అతనికి క్రిమికంఠుడు,
క్రిమికంఠుడు.
క్రిమికంఠుడు అని పేరు పెట్టారు తప్ప వాడి పేరుతో అతను ఎప్పుడు ఉచ్చరించారు. ఎందుకంటే అతను శివుడు అక్కడ విష్ణు భక్తుడిగా ఆయన పాదాల దగ్గర ఉంటే అక్కడి నుంచి ఉండే ఆ విష్ణువుని తీసి సముద్రంలో కలిపి దాన్ని శివాలయం కింద మార్చి ఇలా చాలా రకాలుగా అతను తను శైవ ప్రచారకుడు అని అనుకుంటూనే శివుడికి అన్యాయం చేశాడు ఆయన. అంటే శివుడి యొక్క స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించాడు ఆయన.
విరుద్ధంగా.
శివుడు పరమ భక్త శిఖామణి. శివుణ్ణి పరమ భాగవతాన్ స్మరామి అంటారు మనకి భాగవతంలో. వైష్ణవానాం యథా శంభు అని శివుడు పరమ వైష్ణవుడని అందరూ ఆదరిస్తారు. విష్ణు పాదోద్భవి అయినటువంటి గంగని తన శిరస్సున ధరించి తను తరించాను అనుకున్న అతని పేరు అంతకుముందు రుద్రుడు అతనికి. ఈ గంగని తన శిరస్సున ధరించడం ద్వారా స శివ సంజాత, మంగళకరుడయ్యాడు ఆయన. అంటే విష్ణువు మీద ఆయనకు ఉండేటువంటి విశ్వాసం అంతటిది, గౌరవం అంతటిది. మీరు ఎక్కడైనా విష్ణు వైభవం ఎక్కడైనా చూడండి పురాణాల్లో శివుడు చెప్పింది అంతా. శివుడు పార్వతికి చేసినటువంటి ఉపదేశమే మనకు కనిపిస్తుంది. ఆ రకంగా శివుడు ఎప్పుడు కూడా విష్ణు ద్వేషి కాదు, విష్ణువు శివద్వేషి అంతకంటే కాదు. వైష్ణవులు ఎప్పుడు కూడా శివుణ్ణి ద్వేషించరు. కానీ మరి వాళ్ళలో ఎందుకు ఆ రకమైనటువంటి భావం కలిగింది అనేటటువంటిది అది వాళ్ళకే తెలియాలి. ఇది తర్వాత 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 వీళ్ళు ఇలా రేకెత్తించారు. ఇప్పుడు ఆ వెగేనిస్ట్గా మాట్లాడేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఆ మాటలతోటి వాళ్ళు మిగతా ద్వేషాన్ని వాళ్ళలో పెంచుతారు తప్ప నిజానికి వైష్ణవులకి ఎప్పుడు కూడా శివుడి మీద ద్వేషం ఉండనే ఉండదు.
శివుణ్ణి పరమ భాగవతుడిగా ఎప్పుడూ ఆదరిస్తారు. మన దక్షిణ దేశానికి వెళ్ళి చూస్తే ఎన్నో ఆలయాల్లో శివుడు క్షేత్రాధిపతిగా ఉంటాడు. అక్కడ మీరు దక్షిణ దేశంలో ఉంటే పెద్ద పెద్ద వైష్ణవ క్షేత్రాలకు మనం ఎక్కడికైనా మనం వెళ్ళి చూడొచ్చు. అక్కడ శివుడు క్షేత్రాధిపతి, స్థాన నిర్వాహకుడు అలా ఉంటాడనమాట అక్కడ. అండ్ చాలా చోట్ల ఉండేటటువంటి ఈ అమ్మవారి ఆలయాలు ఉంటాయి. అలాంటి వాటికి రామానుజులు అన్ని చోట్ల ఆరాధనలు ఏర్పాటు చేశారు, మర్యాదలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు శ్రీరంగం చాలా పెద్ద క్షేత్రం.
అవును స్వామి.
శ్రీరంగం పక్కన సమయపురం అని ఉంది, అక్కడ అమ్మవారి క్షేత్రం.
అమ్మవారి క్షేత్రం.
శ్రీరంగ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఆరంభం కావడానికి పూర్వం సమయపురంలో బ్రహ్మోత్సవాలు చేసి ఆ బ్రహ్మోత్సవాల్లో శ్రీరంగ క్షేత్ర పెరుమాళ దగ్గరించి మర్యాదలు పంపించి అమ్మవారికి అక్కడ ఉత్సవాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు రంగనాథుడు తన బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేసుకుంటాడు. ఇది రామానుజుల వారు చేసిన వ్యవస్థ. ఇలా ఒకటి కాదు, మనకి ఎన్నో చోట్ల క్షేత్రాల్లో చూస్తే కాంచీపురం దగ్గర ఉండేటువంటి దివ్యక్షేత్రాల్లో చాలా చోట్ల అవన్నీ కూడా అక్కడ సుమారుగా 17 దివ్యదేశాలు ఉన్నాయి కాంచీపురం చుట్టూ. ఆ దివ్యదేశాలన్నింటిలో కూడా పరమశివుడికి జరపవలసినటువంటి ఉత్సవాలను జరిపి స్వామి ఆయా క్షేత్రాలను ఏర్పాటు చేశాడు. అక్కడ మీనాక్షి అమ్మవారి యొక్క ఆ ఆలయం మధురైలో ఉండేటటువంటి దానికి కూడా మలయధ్వజుడి యొక్క కుమార్తె ఆవిడ. సో అక్కడ కూడా జరిగే ఉత్సవాలు పక్కన ఉండి తిరుమాలిరింజోలయ్య అని అక్కడ ఒక క్షేత్రం ఉంది. అక్కడ ఉండేటువంటి పెరుమాళ్ళు విష్ణుమూర్తి ఆయన తనకి చెల్లెలుగా ఆవిడని భావించి ఆవిడికి ముందర ఉత్సవాలు జరిపించి ఆ తర్వాత తన ఉత్సవాలు చేసుకుంటాడు. అంచేత ఎక్కడైనా సరే అమ్మవారిని, పార్వతిని లేదా పార్వతి అంశగా ఉండేటటువంటి ఇప్పుడు చండి, దుర్గా ఇలాంటి వాటన్నిటిని కూడా తన సోదరిగానే భగవంతుడు ఎప్పుడు భావిస్తాడు. రామానుజుల వారు కూడా ఆ మర్యాదని నిలబెడుతూ ఆయా క్షేత్రాలకి ముందర మర్యాద జరిపి అవి అయిన తర్వాత తమ పెరుమాళ్ళ ఉత్సవాలు జరిపిస్తుంటారు అన్ని చోట్ల. ఎందుకనంటే శ్రీమద్ భాగవతంలో దశమ స్కంధంలో శ్రీకృష్ణుడు జైల్లో పుట్టాడు మధురైలో.
తను తల్లిదండ్రులకి ఇద్దరికి కనిపించి, నేను మీకు పిల్లవాడుగా పుట్టాను, ఎందుకంటే వాళ్ళు పిల్లవాడుగా నువ్వు మాకు పుట్టాను తపస్సు చేసుకున్నటువంటి వాళ్ళు గతంలో, సో నేను మీకు పుట్టాను కదా ఆయన నాలుగు చేతులతోటి కనిపించాడు, ఆయుధాలతోటి. ఓ పుట్టావయ్యా జాతోసి దేవదేవేశ శంఖ చక్ర గదాధర ఇలాగ వాళ్ళంతా అంగీకరించిన తర్వాత అప్పుడు ఆయన, నేను ఇక్కడ ఉంటే మళ్ళీ మీకు ప్రమాదం చేత నన్ను తీసుకెళ్ళి ఫలానా చోట చేర్చండి, అక్కడ ఒక అమ్మాయి ఇప్పటికే పుట్టి ఉంటుంది, ఆ అమ్మాయిని మీరు తెచ్చుకోండి ఇక్కడికి అని ఆయన ఆదేశించాడు. ఆదేశించినప్పుడు వసుదేవుడు పిల్లవాడిని తీసుకుంటాడు. ఎలా వెళ్ళాలి అనే క్వశ్చన్ చేయలేదు, ఇక్కడ భగవంతుడు చెప్పిన ఆదేశం మీద మళ్ళీ డౌట్స్ ఉండాల్సిన అవసరం లేదు అతనికి. చేత వెళ్ళేటప్పటికి తలుపులు తెరుచుకున్నాయి, అక్కడ ఉండేవాళ్ళు అతను మత్తులో పడున్నారు, భోరన వాన పడుతోంది, కానీ మీద చుక్క మీద పట్టలేదు. వెనకాతల ఆదిశేషుడు ఫణాలతో ఉన్నాడు. యమునా నది దాటాలి, మోకాటి లోటులోకి నేల వచ్చేసింది. ఈయన హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దాని మించి ఆ పిల్లవాడిని నందగోపుడికి హ్యాండ్ ఓవర్ చేశాడు. నందగోపుడి దగ్గర ఉండే ఆ అమ్మాయిని తను చేతిలో తీసుకున్నాడు. అప్పటికే ఆవిడ అక్కడ పుట్టి ఉంది. ఆ పిల్లని తీసుకొచ్చి జైల్లోకి మళ్ళీ చేరిన తర్వాత అప్పుడు ఆ పిల్ల కేరమని ఆవిడ ప్రారంభించింది. తలుపులన్నీ మూసేసుకున్నాక కంసుడు వచ్చాడు, తెలిసింది అతనికి. పిల్లని పైకి ఎగరేసి కింద కత్తి పెట్టి దాని మీద కట్ చేసే ప్రవృత్తి అతనిది. సో ఇలా చేద్దామని ఆ పిల్లని ఇలా పైకి ఎగరేశాడు. అది మొత్తం 16 చేతులతో ఉండేటువంటి ఒక శక్తి స్వరూపిణిగా వచ్చి, మూర్ఖుడా, నిన్ను చంపేవాడు ఆల్రెడీ పెరుగుతున్నాడు రా అని ఆదేశించి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయింది. అప్పుడు భగవంతుడు ఆమెకి, నువ్వు ఇట్లాంటి ఉపకారం చేసావు కనుక నిన్ను ఫలానా ఫలానా పేర్లతోటి ఆరాధన చేస్తా, దుర్గా, కాత్యాయని ఇలాంటి అనేక పేర్లతోటి నిన్ను ఆరాధన చేస్తారు అని చెప్పాడు. ఇప్పుడు ఆవిడ కృష్ణుడు పుట్టినప్పుడు, కృష్ణుడు తర్వాత పుట్టింది. అక్కడ కృష్ణుడు కార్యాన్ని సాధించి పెట్టింది. అందుచేత ఆవిడ కృష్ణుడికి సోదరి. కృష్ణుడు సాక్షాత్తు భగవానుడు చేత భగవానుడికి ఆవిడ సోదరి. భగవానుడికి సోదరి అంటే భగవంతుడు మనకి త్వమేవ మాతాచ పితా త్వమేవ, ఆయన మనకి తండ్రి కనుక ఆవిడ ఆయన చెల్లెలు కనుక మనకి మేనత్త అయింది ఆవిడ.
బాగుంది స్వామి, చాలా బాగా చెప్పారు.
శివుడి మీద ఎప్పుడు కూడా వైష్ణవులకు కానీ దానికి ఎవరికి ద్వేషం అనేది ఎప్పుడూ ఉండదు. అయితే ఎందుకు పూజ చేయరు అలా అప్పుడు ద్వేషం లేకపోతే? వెంటనే ఈ ప్రశ్న వస్తుంది, ఎందుకు పూజ చేయరంటే ఆయన ఆసుతోషి.
కాస్త ఆయనకి కాస్త అనుకూలంగా మాట్లాడినా ఆనందపడిపోయేటువంటి వ్యక్తిత్వం, ఏది అడిగితే అది ఇచ్చేసేటటువంటి మనస్తత్వం, దానికి ముందు వెనక ఆయన చూడు. ఇప్పుడు భోళాశంకరుడని కదా అంటారు.
భోళాశంకరుడు.
నేను తల మీద ఎవరికైనా చేయి పెడితే వాడు భస్మం అయిపోవాలంటే తథాస్తు అనేసాడు ఈయన. మరి ఎక్స్పెరిమెంట్ నీ మీదే ఫస్ట్ చేస్తానయ్యా అంటే కానీ అప్పుడు తను తెలియదు ఆయన ఇచ్చిన వారు ఎంత ప్రమాదకరము. ఆయన అలాగా అల్ప సంతోషి వరాలను ఇచ్చేటువంటి వ్యక్తిత్వం. మనుషుల మనం జనరల్గా ఎంత భక్తుణ్ణి నేను అని అనుకున్న వ్యక్తులకైనా ఎవడ కోరికలు తీర్చేటటువంటి ఒక వ్యక్తి ఎదురుకుండా ఉన్నాడు అని అంటే ఏదో ఒకటి అడగాలి కాబోలని అనిపిస్తుంది, తాత్కాలికమైనటువంటి ఏదో ఒక లాభాన్ని పొందాలి అని అనిపిస్తుంది. ఇలాగా మనలో ఏదైనా ఒక తాత్కాలికమైనటువంటి ఒక ఆవేశం కలిగి ఏవో కోరితే ఆయన టక్కుమని ఇచ్చేసాడు అనుకోండి, అది మనకి హితకరం కాకపోవచ్చు, ప్రియం కానీ హితకరం కాకపోవచ్చు. సో అలాంటిది ఆయన ఇచ్చినప్పుడు మళ్ళీ మనం ఇంత బతుకు బతికిన తర్వాత మళ్ళీ ఎక్కడికో మళ్ళీ కిందకి పోవలసి వస్తుంది అనే భయం చేత వైష్ణవులు ఆయన్ని అడగడానికి ప్రయత్నం చేయరు. అంతే తప్ప ఆయన మీద ద్వేషం చేత కాదు. ఇప్పుడు కూడా గౌరవం అనేది అందరి మీద ఉంటుంది, ఆరాధన అందరి ఎందుకు ఉండక్కర్లేదు కదా. ఇప్పుడు ఒక స్త్రీ తన భర్తని ఆరాధిస్తుంది. భర్త గారు అన్నగారు ఉంటారు, భర్త గారి తమ్ముడు ఉంటాడు, భర్త గారి మిత్రులు ఉంటారు. వాళ్ళు ఎవరిని ద్వేషించదేవిడ, ఆదరిస్తుంది. ఆదరణ వేరు, ఆరాధన వేరు. చేత వైష్ణవుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆయన అవతారాలు ఏ ఉంటాయో వాటిని ఆరాధిస్తాడు. మిగిలినటువంటి వాళ్ళంతా దేవతలు. ఆ దేవతలందరినీ కూడా చిన్న అతి అల్పమైనటువంటి గ్రామ దేవత దగ్గర నుంచి ఈ దేవతలందరిలోకి అతి పెద్దవాడని చతుర్ముఖ బ్రహ్మ దాకా అందరినీ ఆదరిస్తారు, అందరినీ గౌరవిస్తారు. వీళ్ళంతా నా దేహంలో భాగాలే అని భగవంతుడు అంటే మనం భగవంతుడే ప్రేమ ఉంటుంది అనుకున్నప్పుడు ఆయన దేహం మీద ద్వేషం ఎందుకు ఉండాలి? నేను నిన్ను చాలా ప్రేమిస్తానయ్యా, నీ ప్రాణం అంటే నాకు ఇష్టం లేదు, అది మాత్రం తీసేస్తానంటే వాడిని ఏమంటాం మనం? దుర్యోధనుడు ఆ మాట అన్నాడు అలాగా. కృష్ణ నువ్వంటే మాకు భలే ప్రేమ తెలుసునా, పాండవులు అంటావా, పాండవులు మాకు జ్ఞాతులు అంచేత ఏదో ఉంటాయి మాకు ఆస్తి తగాదాలు, అంచేత దాని గురించి నువ్వు పట్టించుకుంటావేంటయా, మా ఇంటికి రాకుండా వాళ్ళ ఇంటికి ఎందుకు, విదురుడి ఇంటికి ఎందుకు వెళ్ళిపోయావు భోజనానికి అని అడిగాడు రాయభారానికి వెళ్ళినప్పుడు. అంటే ఏం పిచ్చోడు అయ్యా నువ్వు, పాండవులు అంటే నా ప్రాణాలు అవి, ఐదుగురు పాండవులు నాకు 5 ప్రాణాలు లాంటి వాళ్ళు. పాండవులు ద్వేషిస్తా నిన్ను ప్రేమిస్తానంటావు, నీ ప్రాణం తీసేస్తాను, నువ్వంటే మాత్రం ప్రేమ. ఆ మాటకి ఎంత అర్థం లేదు, నువ్వనే మాట కూడా అలాగే అర్థం లేదా అన్నాడు ఆయన. సో ఎవరైనా సరే మనకి భగవంతుడు దేహంలో భాగాలే అన్నప్పుడు ఎందుకు ద్వేషం ఎందుకుంటుంది? నిజమైన వైష్ణవుడు ఎవ్వడిని ద్వేషించడు. తప్పు చేసేవాడిని తప్పుని ద్వేషిస్తాడు, వ్యక్తిని కాదు. ఎవడైనా చేస్తే అట్లాగా. చరిత్రలో మీరు ఎక్కడైనా ఇప్పటిదాకా గమనించండి, ఎవడైనా ఎక్కడైనా ఒక శైవాలయాన్ని విష్ణు ఆలయాల కింద ఎక్కడైనా కన్వర్ట్ చేసినట్టు ఉందా? ఇవి ఎన్నో రకాలుగా మారాయి, వాటిని ఎటు నుంచి ఇటు మారలేదు.